ఇప్పటి తరంపై, ఆధునిక యువతపై నాకు విశ్వాసం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మరో సూక్తిని మనం తెలుసుకుందాం. ఆ స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి సూక్తిని. ఆయన నడిచే దేవుడు, ఆయన విగ్రహానికి ఒక దండం పెట్టండి కనబడిన దగ్గర. వీలైతే ఆయన పుట్టినరోజు నాడు, వర్ధంతి నాడు, జయంతి నాడు ఆయనకి పుష్పమాల వేయడానికి ప్రయత్నించండి. ఆయనకి మనం గొప్పగా ఉన్నాము, జీవిస్తున్నామనే సంకేతాన్ని ఇవ్వండి ఆయనకి. ఎందుకు అంటే ఆయన మనం ఎందుండి చూస్తున్నారు. ఆయన ఒక గురువుగా అందరూ స్వీకరించాలి. ఎందుకంటే చాలా మంచి విషయాలు చెప్పారు ఆయన. మన భారతదేశాన్ని విదేశాలకు తీసుకుని వెళ్ళి గొప్ప దేశం, అందరికన్నా దమ్మున్న దేశం అని చెప్పి చూపెట్టారు. అదే విషయాన్ని ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి మనం అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు చెప్పిన మాటలు వినాలి. సూక్తులు అంటే ఏం లేదు, వాళ్ళు చెప్పిన మంచి మాటలు, ఆ మాటలను మనం గౌరవంగా తీసుకొని వాటి నుంచి ప్రేరణ పొంది మన యొక్క విజయాలు, మన నిత్య జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉండాలన్నమాట. ఈరోజు అలాంటిదే ఒక సూక్తి ఇప్పటి తరం వారికి ఆయన అప్పుడే ఒక నలభై యాభై సంవత్సరాల క్రితమే గొప్ప సూక్తిని అందించారు. ఏంటి ఆ సూక్తి అంటే, ఇప్పటి తరంపై, ఆధునిక యువతపై నాకు విశ్వాసం, వారి నుండే నా కార్యనిర్వాహకులు రాగలరు, అలాగే వారు సమస్య అంతటినీ పరిష్కరిస్తారు. చూడండి ఎంత గొప్ప విషయము. ఎప్పుడు ఆయన మన గురించి ఎప్పుడు చెప్పారు. ఇప్పుడు మనం అందరం కూడా ఒక సంఘటితమై ఒక సమస్య ఏదైనా వస్తే పరిష్కరించుకోవాలి. అది బయట సమస్య అవ్వచ్చు, ఇంట్లో సమస్య అవ్వచ్చు. ఇంట్లో సమస్య అయితే ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ఏకమై ఆ సమస్యను పరిష్కరించుకోవాలి. బయట సమస్య అయితే ప్రజలందరినీ ఏకం చేసి ఆ సమస్య పరిష్కరించుకోవాలి. మీ వీధిలో ఏదైనా సమస్య ఉంది, వీధిలో ఉన్న వాళ్ళందరినీ వాళ్ళిది వీళ్ళిది కాకుండా అందరినీ సంఘటితం చేసి వాళ్ళతో ఆ పరిష్కారం అయ్యేటట్టు చేయించుకోవాలి. అదేవిధంగా ఇంట్లో సమస్య, అన్నయ్య, తమ్ముడు, అక్క, చెల్లి, పెద్ద, చిన్న అందరినీ కూర్చోపెట్టి ఆ సమస్య పరిష్కరించుకోవాలి. ఇలాంటి విషయాన్ని ఆయన ఎప్పుడో చెప్పారు మనకి. అంటే ఆయనకి ఎంత ముందు చూపు ఉందో చూడండి, ఎంత జ్ఞానం ఉందో చూడండి. అలాంటి జ్ఞానాన్ని, ఆ ముందు చూపుని మనం గ్రహించుకోవాలంటే ఇలాంటి విషయాలు మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, చాలామందికి చేరే విధంగా చూడండి. శ్రీ జై శ్రీరామ్, జై హింద్, శ్రీమాత్రే నమః.